సార్, వీడియో తీస్తున్నా సార్, వీడియో. మొత్తం కవర్ చేస్తా.
సరే అమ్మా, ముందుగా ఈ సమావేశాన్ని మన ప్రార్థన గీతంతో ప్రారంభించుకుందాం. మన వివోఏలు అందరూ వచ్చి మన వెలుగు ప్రార్థన గీతం, మన ప్రార్థన గీతంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. రండి అమ్మా, వివోఏలు. అందరు లేచి నిలబడండి అమ్మా. మన గ్రామ సంఘం మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందు తెలుసు కదా అందరికీ, జీవితాన వెలుగుందని. ఆ ప్రార్థన గీతంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలనముండునా, గంగ పొంగి పొరలినా నేల భీతి చెందునా, ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని వంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడినా, చినుకు రాలకుండునా చిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెను చీకటి ముసిరినా, వేల జనం మేలుకుంటే వేకువ రాకుండునా, అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన వెలుగుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. నేలపైకి దించుదాం. నేలపైకి దించుదాం.
సరే అమ్మా, ఇప్పటికే లేట్ అయింది. మేడం కూడా ఇంకా మిగతా షెడ్యూల్స్ ఉన్నాయి. తొందరగానే హాఫ్ అన్ అవర్లోనే ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం. ముందుగా ఇందిరా మహిళా శక్తి సంబరాలు. మీరు అనుకోవచ్చు, ఈ సంబరాలు ఏంది, ఇందిరా మహిళా శక్తి సంబరాలు. మన సంఘాలు ఆవిర్భవించి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ సిల్వర్ జూబ్లీ అనే ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా ఈ సంబరాలను నిర్వహిస్తూ ఉన్నది. రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు గ్రామ సంఘాలలో, చిన్న సంఘాలలో సంబరాలు జరుపుకుంటా ఉన్నాం. అమ్మ మాట్లాడద్దు. ఈ సంబరాలను జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమానికి అందరూ అధికారులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉండే, కానీ కలెక్టర్ గారు వీసీ మిగతా కార్యక్రమాల వల్ల రాలేకపోయారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశము, సంఘము 25 సంవత్సరాలు పూర్తయింది. ఈ సంఘం వల్ల లాభం ఉందా, నష్టం ఉందా, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆర్థికంగా మనం అందరం అభివృద్ధి చెందవచ్చు, కానీ 15 సంవత్సరాల క్రితం, 20 సంవత్సరాల క్రితం మన పరిస్థితి ఏందనేది ఒకసారి, మనం ఏ విధంగా ఉన్నాం, మన కుటుంబ పరిస్థితి ఏ విధంగా ఉంది అనేది ఒకసారి ఆలోచించాల్సిందిగా మీ అందరికీ ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు అందరం కూడా కొంత ఆర్థికంగా మెరుగుపరిచినప్పటికీ ఇంకా పేదరికం అనేది ఉంది. దానికోసమే మన సంస్థ పేదరిక నిర్మూలన సంస్థ, పేదలను పేదరికం నుండి బయటపడేదానికే మన సంఘము, మన సంస్థ నడుస్తూ ఉంది. కాబట్టి ఈ సంఘాలలో ఉన్న సభ్యులందరినీ కూడా పేదరికం నుండి బయట వేయడమే మన సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక 15 సంవత్సరాల క్రితము ఒక సంఘానికి 10,000 నుంచి 15,000 వరకు రుణం మాత్రమే మంజూరు చేసేవారు. అది కూడా 15 రోజులు, 20 రోజులు బ్యాంకుల చుట్టూ తిరిగిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇదే సంఘానికి 20 లక్షల వరకు మీ ఇంటి దగ్గరికి వివో వచ్చి బతిమలాడే పరిస్థితికి వచ్చిందంటే ఎంత మార్పు చెందింది, ఈ సంఘం ద్వారా ఎంత మార్పు జరిగింది అనేది ఒకసారి ఆలోచించండి. ఎలాంటి తాకట్టు లేకుండా మనకు పంట రుణం కావాలన్నా మన పంట పాస్బుక్, కోట్ల రూపాయల భూమిని పాస్బుక్ను తాకట్టు పెట్టుకొని ఎకరానికి 1,00,000 రూపాయలు, 1,20,000 రూపాయలు ఇచ్చే పరిస్థితి ఇప్పుడు కనపడతా ఉంది. కానీ మన ఆధార్ కార్డులో మన ఫోటో కనీ కనిపించని ఫోటో ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టుకొని 20 లక్షల వరకు బ్యాంకులు రుణం మంజూరు చేస్తా ఉన్నారు. ఎందుకు అంటే సంఘాల మీద ఉన్న నమ్మకం. సంఘాలకు ఇస్తే రికవరీ శాతం అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, రికవరీ శాతం బాగుంటుంది, సంఘాల మహిళా శక్తి బాగుంటుంది, మహిళ అనుకుంటే ఏదైనా చేయగలదు, మహిళ ఇలాంటి ఎన్పిఏను ఉంచదు, రికవరీ బాగా చేస్తుందనే ఉద్దేశం కొద్దీ మీ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క సంఘానికి 20 లక్షల వరకు ఈరోజు రుణాలను మంజూరు చేయడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నా అంటే మీరందరూ ఈరోజు ఆర్థికంగా బలపడి ఉండొచ్చు, కానీ ఒకప్పుడు ఇదే 10-20 వేల రూపాయలు లోన్ తీసుకొని మీ కొడుకులను పై చదువులకు కానీ, మీ పిల్లల పెళ్లిళ్ళకు కానీ, మీ పిల్లల చదువుల కోసము ఈ రుణాలను వినియోగించుకొని ఈరోజు వాళ్ళు డాక్టరు, లాయరు, బ్యాంక్ మేనేజరు, మిగతా వృత్తుల్లో వాళ్ళు స్థిరపడి మీ కుటుంబానికి బాసటగా నిలిచి అలా ఆర్థికంగా అభివృద్ధి చెందిందంటే ఈ సంఘమే ఆధారము. ఈ సంఘం ద్వారా తీసుకున్న రుణాలు తక్కువ వడ్డీకి తీసుకొని ఈరోజు మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందింది కాబట్టి ఈ సంఘము గొప్పతనము ఇది.
అర్థమైంది నేను చెప్పింది? కంపల్సరీ పని చేయాలి, నార్మల్ చేయద్దు. ఇక స్కూల్కి పోతే, కాలేజీకి పోతే చదువుకుంటే చదువుకోవాలి, చదవకపోయినా పని నేర్పి. ఉట్టి ఉంటే ఇంటికి చేటు, ఊరికి చేటు, సమాజానికి చేటు. ఏమంటారు? ఉట్టి ఖర్చులు వేస్తూ మళ్ళీ చెడ్డగా తయారవుతారు వాళ్ళు, సమాజంలో నష్టం చేసే వ్యక్తిగా తయారవుతారు. కాబట్టి కంపల్సరీ పని చేయాలి. సో ఇట్లా గ్రూప్ ద్వారా ఆర్థికంగా ఎదగవచ్చు, సామాజికంగా ఎదగవచ్చు. మరి ముసలి సంఘాల ద్వారా వాళ్ళకు మంచిదే, మీకు కూడా కొంత వెసులుబాటు ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారు, ఒక ఊళ్ళో మధ్య ఒక ఇట్లాంటి రూమ్ కట్టారు అనుకో, వాళ్ళు స్కూల్ పోయినట్టు పోతారు కదా, పోతారా? ఎందుకురా పోయి టైం పాస్ చేస్తారు. నీకు కూడా ఇంటికాడ వాళ్ళు అబ్బా విడమైంది.